హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Karthikeya Gummakonda interview for Bhaje Vaayu Vegam. ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ uv creations సమర్పణలో యూవీ కాన్సెప్ట్స్ బ్యానర్పై హీరో kartikeya గుమ్మకొండ హీరోగా నటిస్తున్న సినిమా bhaje vaayu vegam. Ishwarya menon హీరోయిన్గా నటిస్తోంది. Happy Days fame Rahul Tyson కీలక పాత్రను పోషిస్తున్నాడు. ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లర్ కథతో దర్శకుడు prashanth reddy ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. అజయ్ కుమార్ రాజు పి కో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. ఈ నెల 31న bhaje vaayu vegam cinema world wide grand theatrical రిలీజ్కు వస్తోంది. ఈ సందర్భంగా సినిమా హైలైట్స్తో పాటు తన కెరీర్ విశేషాలను ఇవాల్టి ఇంటర్వ్యూలో తెలిపారు హీరో kartikeya గుమ్మకొండ. లాక్డౌన్ టైంలో prashanth reddy కలిసి bhaje vaayu vegam కథ వినిపించాడు. కథ చెప్పడం ప్రారంభించిన కొద్దిసేపటికే నేను అందులోని ఎమోషన్స్కు కనెక్ట్ అయ్యాను. ఈ సినిమా ఖచ్చితంగా చేయాలని నిర్ణయించుకున్నాను. క్యారెక్టర్ కోసం రెడీ అయ్యేందుకు కొంత టైం అడిగాను. bhaje vaayu vegam సినిమా షూటింగ్ ప్రారంభించిన తర్వాత కథ మీద దర్శకుడు ప్రశాంత్ మీద మరింత నమ్మకం పెరిగింది. ముందు త్వరగా ఫినిష్ చేయాలనుకున్న ఈ సినిమాను ఇలా కాదు, ఇంకాస్త టైం కేటాయించి ఇంకా బెటర్గా చేద్దామని అనుకున్నాం. నేను అప్పటికే బెదురులంక స్టార్ట్ చేశాను. ఆ సినిమా పూర్తి చేసి మళ్లీ భజే వాయు వేగంకు తిరిగి రావాలని టీంతో డిస్కస్ చేసి వెళ్లాను. అందుకే ఈ సినిమాలో కొన్ని చోట్ల జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే నా హెయిర్ స్టైల్ మారినట్లు తెలుస్తుంది. bhaje vaayu vegam సినిమా ఇప్పుడున్న నా ఇమేజ్కు సరైన మూవీ. హీరో అంటే మనం పోల్చుకునేలా ఉండాలి. అతనికి ఎదురయ్యే సమస్యలు, వాటిని సాల్వ్ చేసుకునేందుకు ఎంచుకునే మార్గాలు, ఇవన్నీ ఇన్స్పైరింగ్ ఉండాలని భావిస్తా. అప్పుడే ఐడియల్ అతన్ని ప్రేక్షకులు హీరోలా చూస్తారు. హీరోగా నాకు కొంచెం సోషల్ కన్సర్న్ ఉంది. అది నేను చేసే పాత్రల మీద రిఫ్లెక్ట్ అవుతుంటుంది. మంచి ఎంటర్టైన్మెంట్ కూడా భజే వాయు వేగంలో ఉంటుంది. ఇలాంటి చిత్రంలోనే నేను నటించాలని కోరుకున్నాను. ఇందులో heroism, action, sentiment, emotion, love అన్నీ కుదిరాయి. ఈ కథ దర్శకుడు ప్రశాంత్ చెప్పినప్పుడు కార్తీ హీరోగా నటించిన ఖైదీ టైపులో ఊహించుకున్నాను. ఖైదీలో ఉన్నంత యాక్షన్ ఈ మూవీలో ఉండదు, కానీ అలాంటి ఎమోషనల్ డ్రైవ్, హీరోకు ఒక ప్రాబ్లం, అతనికుండే ధైర్యం, ఇలాంటి ఫ్రేమ్లో కథ ఉంటుంది. సెకండాఫ్లో రేసీ స్క్రీన్ ప్లేతో మూవీ సాగుతుంది. uv creations సినిమా చేస్తున్నానంటే హీరోగా నాకొక పెద్ద బ్యానర్ దొరికిందని సంతోషించాను.
యూవీలో చేస్తే మేకింగ్, పోస్ట్ ప్రొడక్షన్, రిలీజ్ అన్నీ సరిగ్గా జరుగుతాయి అనే నమ్మకం ఉంటుంది. యూవీ కాన్సెప్ట్స్ నుంచి మా bhaje vaayu vegam టీంకు కంప్లీట్ సపోర్ట్ దొరికింది. bhaje vaayu vegam సినిమాలో రెగ్యులర్ టైప్ పాటలు ఉండవు. సీరియస్గా కథ వెళ్తున్న టైంలో పాట వస్తే ఆడియన్స్ డిస్టర్బెన్స్గా ఫీలవుతారు. ఈ సినిమాలో set ayyindhe పాట పాపులర్ అయ్యింది. అయితే ఈ పాట మీద మాకు పెద్దగా కాన్సంట్రేషన్ లేదు. ఈ పాట కథను ఎలా ముందుకు తీసుకెళ్తుంది అనేది మాత్రమే ప్లాన్ చేసుకున్నాం. హీరోయిన్ ఐశ్వర్య మీనన్కు సంబంధించిన ట్విస్టులేవీ bhaje vaayu vegam సినిమాలో ఉండవు. ఆమెది ఇంపార్టెంట్ రోల్. కథను ముందుకు తీసుకెళ్తుంటుంది. ట్రైలర్లో ఐశ్వర్య మీనన్కు సంబంధించిన షాట్స్ తక్కువగా ఉన్నాయంటే కారణం ఆమెకు సంబంధించిన షాట్స్ పెడితే కథ రివీల్ అవుతుంది. ట్రైలర్ హీరో అడాప్ట్ చేసుకున్న కొడుకుగా చూపించాం. అక్కడే కథ మొదలవుతుంది. నా దృష్టిలో ఫైట్స్ చేయడం, విలన్ను ఎదిరించడం ఎలా హీరోయిజమో, తండ్రి కోసం నిలబడటం, నా అనుకున్న వాళ్ల కోసం ఎక్కడిదాకా అయినా వెళ్లడం, ప్రేమించిన అమ్మాయి కోసం పోరాటం చేయడం కూడా హీరోయిజమే. bhaje vaayu vegam ఫస్టాఫ్లో ఎమోషన్ ఉన్న హీరోను చూస్తారు. సెకండాఫ్లో ఆ ఎమోషన్ వల్ల ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాడు అనేది చూపిస్తున్నాం. నేను స్క్రిప్ట్లో ఇంటర్ఫియర్ కాను. కానీ నాకు అనిపించిన అంశాలలో డిస్కస్ చేస్తుంటాను. క్యారెక్టర్కు రెడీ అయ్యేందుకు మాత్రం టైం కావాల్సి వస్తే తీసుకుంటా. bhaje vaayu vegam సినిమా క్రెడిట్ అంతా 100% దర్శకుడిదే. రాహుల్ను స్క్రీన్ మీద హ్యాపీడేస్ సినిమాలో చూసా. ఆ రెస్పెక్ట్ నాకు తన మీద ఇప్పటికీ ఉంది. రాహుల్ ఈ సినిమా చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించాడు. మేము కలిసి హ్యాపీగా షూటింగ్ చేశాం. రాహుల్ తక్కువ టైంలో నాకు మంచి మిత్రుడు అయ్యారు. అతని బ్రదర్ రోల్ చేస్తున్నాడు. మా కాంబినేషన్ కొత్తగా ఉండబోతోంది. హీరోగా చేస్తున్న టైంలో విలన్గా గ్యాంగ్ లీడర్, వాలిమై చిత్రాల్లో నటించడం రిగ్రెట్గా ఫీలవడం లేదు. అప్పటిదాకా నా సినిమాల రేంజ్ వేరు, గ్యాంగ్ లీడర్ సినిమా రేంజ్ వేరు. నేను అమెరికా సహా చాలామంది ప్రేక్షకులకు గ్యాంగ్ లీడర్ ద్వారా గుర్తుండిపోయాను. అజిత్తో వలిమై సినిమాలో నటించాక తమిళనాట గుర్తింపు దక్కింది. ఈ సినిమాల తర్వాతే నేను స్టైలిష్ మేకోవర్లో సినిమాలు చేయడం ప్రారంభించా. అప్పటిదాకా మాస్ లుక్లో RX 100, గుణ వంటి మూవీస్లో నటించాను. గ్యాంగ్ లీడర్లో నటించడం నా కెరీర్కు ఎంతో అడ్వాంటేజ్ అయ్యింది. ఆ సినిమా తర్వాత విలన్ ఆఫర్స్ తెలుగులో వచ్చినా నాకు నచ్చేలా రాలేదు. తమిళంలో మాత్రం విలన్గా ఆఫర్స్ వచ్చినా తెలుగులో హీరోగా చేస్తున్నందువల్ల కమిట్ కాలేదు. దర్శకుడు ప్రశాంత్తో నెక్స్ట్ మూవీ కూడా చేయాలనుకుంటున్నా.